హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల జూన్ పదకొండవ తేదీన బుధవారం రోజున జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. కార్తీక పౌర్ణమి తరువాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి మాత్రమే ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగివచ్చి తనను పూజించే భక్తులందరినీ ఆశీర్వదిస్తుందట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక పట్టిందల్లా బంగారమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. పౌర్ణమి తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ ఒక్క రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇలాగే ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను తప్పనిసరిగా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కను ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఆకస్మిక ధనప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి ముందుకు తప్పనిసరిగా లక్ష్మి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. లేదా ఒక ఐదు నిమ్మకాయలైనా సరే కట్టుకోవచ్చు. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక దారానికి పదకొండు యాలకులు గుచ్చి యాలకులను మాలగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఆ యాలకుల మాలను వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి గుడిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అప్పుల సమస్యలు ఇబ్బంది పడేవారు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. డబ్బు సమస్యలు తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజు ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను మాత్రం ఖచ్చితంగా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆడవాళ్ళు స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతుంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం కాబట్టి పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎవరైతే కట్టిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఏడు కర్పూరం బిళ్ళలను తీసుకొని వాటిని ఒక వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కనకధార స్తోత్రం చదివితే ఈ సంవత్సరం అంతా దానాధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి కాబట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు, త్వరగా స్థిరపడతారు. అదేవిధంగా కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి కడితే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. పౌర్ణమి రోజున అప్పు చేయకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. దీనివల్ల తీవ్రమైన పేదరికం ఏర్పడుతుంది. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శనిదోషాలు ఏర్పడతాయి. ఇక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యపిండితో ముగ్గు వేస్తే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి ఎప్పటికీ బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎలాంటి పుణ్యఫలితం దక్కదు. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే ఈ పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. త్వరగా వివాహం కుదురుతుంది. మరి ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అలాగే విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు జన్మజన్మల పుణ్యఫలితం కలుగుతుంది. ఇక కుజదోషాలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషాలు తొలగి వివాహయోగం సిద్ధిస్తుంది. ఇక ప్రాప్తి కోసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ముడుపు కట్టండి. పౌర్ణమి రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు ఉండకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా డస్ట్బిన్లు ఉండకూడదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.